కైలాస మానస సరోవర యాత్రకు హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మరియు శివుని పవిత్ర స్థలమైన కైలాస పర్వతాన్ని దర్శించడం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. కైలాస్ వ్యూ పాయింట్ను అభివృద్ధి చేసే బాధ్యతను భారత ప్రభుత్వం హిరాక్ ప్రాజెక్టుకు అప్పగించింది. పితోర్ఘర్లోని దార్చులాలో 18,000 అడుగుల ఎత్తైన పురాతన లిపులేఖ్ శిఖరం నుండి కైలాస పర్వతం కనిపిస్తుంది. లిపులేఖ్ శిఖరం నుండి కైలాస పర్వతం యొక్క వైమానిక దూరం కేవలం 50 కిలోమీటర్లు మాత్రమే. హిందువుల నమ్మకం ప్రకారం జీవితంలో ఒక్కసారైనా మానస సరోవరంలో స్నానం చేయాలని, కైలాస పర్వతాన్ని దగ్గరగా చూసి ప్రదక్షిణం చేయాలని కోట్లాది మంది భావిస్తూ ఉంటారు. కానీ సముద్ర మట్టానికి దాదాపు 15,000 అడుగుల ఎత్తున ఉన్న మానస సరోవరాన్ని, దానికి సమీపంలో ఉన్న కైలాస పర్వతాన్ని అధిరోహించడం అంత సులభం కాదు. అందుకే చాలామందికి కైలాస యాత్ర ఒక కల. ప్రపంచంలో అత్యంత కఠినమైన యాత్రలలో కైలాస యాత్ర ఒకటి. వేల అడుగుల నుంచి జారిపడే జలపాతాలు, అడుగు తడబడితే ఎముకలు కూడా దొరకవనే భయం కలిగించే లోయలు, ఇవన్నీ కైలాస యాత్రలో భాగాలు. ఒక విధంగా మానస సరోవరానికి, కైలాస పర్వతానికి ఆకర్షణను కలిగించేవి కూడా ఇవే. హిందూ పురాణాలలోనూ కావ్యాలలోనూ ఆ ప్రదేశాల గురించి సవివరమైన వర్ణనలున్నా అనుభవైక్యం అయితే తప్ప వాటి గొప్పతనం అర్థం కాదు. చైనా అధీనంలో ఉన్న టిబెట్ ప్రాంతంలో మానస సరోవరం, కైలాస పర్వతం రెండూ ఉన్నాయి. ప్రపంచంలోనే అతి ఎత్తైన ప్రదేశంలో ఉన్న మంచినీటి తటాకం మానస సరోవరం. దీనికి పశ్చిమంగా రాక్షస్తాల్ అనే సరోవరం, ఉత్తర భాగంలో కైలాస పర్వతం ఉంటాయి. సముద్ర మట్టానికి 15,000 అడుగుల ఎత్తులో ఉన్న ఈ సరోవర చుట్టుకొలత దాదాపు 88 కిలోమీటర్లుంటుంది. లోతు దాదాపు 300 అడుగుల దాకా ఉంటుంది. బ్రహ్మ మదిలో ఈ సరోవరం పుట్టిందని, బ్రహ్మే దీనిని భూమిపైకి తీసుకొచ్చాడని హిందూ పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మ మనస్సు నుంచి పుట్టింది కాబట్టి దీనికి మానస సరోవరం అనే పేరొచ్చిందని కూడా చెబుతారు. ఈ సరోవరంలో స్నానం చేస్తే 100 జన్మల్లో చేసిన పాపాలన్నీ పోతాయనేది హిందువుల నమ్మకం. బౌద్ధ జాతక కథలలోనూ ఇతర గ్రంథాలలోనూ కూడా ఈ సరోవరం ప్రస్తావన ప్రముఖంగా కనిపిస్తుంది. అనవతప్త అని బౌద్ధులు పిలుచుకునే ఈ సరోవరం ఒడ్డున బౌద్ధ ఆరామం ఉంది. బుద్ధుడు భూమిపై జీవించడానికి, ఉద్భవించడానికి బీజం ఈ సరోవరం ఒడ్డునే పడిందని బౌద్ధుల నమ్మకం. ఒకప్పుడు ఈ ప్రదేశాలను సందర్శించడానికి ఒకే ఒక మార్గం అందుబాటులో ఉండేది. మన దేశం నుంచి ఆ ప్రాంతానికి వెళ్లి రావడానికి కనీసం 6 నుంచి 8 నెలలు పట్టేది.
పర్వతాలలో కాలిబాటలు తప్ప వేరే మార్గమే ఉండేది కాదు. యాత్రకు వెళ్లాలనుకునేవారు ముందుగా నేపాల్ చేరుకునేవారు. కాఠ్మండూలోని పశుపతినాథుడి ఆలయాన్ని దర్శించుకుని అక్కడి నుంచి కాలినడకన మానస సరోవరానికి బయలుదేరేవారు. వెంట పశువుల్ని తీసుకెళ్లి పర్వత సానువుల్లో పెరిగే గడ్డిని తినడానికి ముందుగా వాటిని వదిలేవారు. ఆ పశువులు వెళ్లే మార్గాన్ని గమనిస్తూ వాటి వెనకే వెళ్లేవారు. ఎముకలు గడ్డకట్టే చలిలో ఆహారం దొరకక, ఆక్సిజన్ సరిగ్గా అందక మరణించేవారు. అందుకే ఒకప్పుడు మానస సరోవర యాత్రకు వెళ్ళి వచ్చిన వారిని ప్రజలు మృత్యుంజయులుగా చూసేవారు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇదే పరిస్థితి కొనసాగింది. ఆ తర్వాత కూడా టిబెట్లోనూ అక్కడి మౌలిక సదుపాయాల విషయంలోనూ ఎటువంటి మార్పు రాలేదు. కానీ భారత్ చైనాల మధ్య కొన్ని వివాదాలు చెలరేగాయి. దానితో 1954లో చైనా ప్రభుత్వం కైలాస పర్వతాన్ని సందర్శించడానికి భారత యాత్రికులకు అనుమతి ఇవ్వడం మానేసింది. ఆ సమయంలో కూడా కొందరు నేపాల్ చేరుకుని అక్కడి నుంచి రహస్యంగా కైలాస పర్వతాన్ని సందర్శించడానికి వెళ్లేవారు. అదెలాగున్నా 24 ఏళ్ల తర్వాత 1978లో చైనా సర్కార్ మళ్లీ భారత యాత్రికులను ఈ ప్రాంతానికి అనుమతించడం ప్రారంభించింది. ప్రతి ఏడాది దాదాపు 1000 మందిని మాత్రమే అనుమతించేవారు. అతి తక్కువ మందిని అనుమతించడం కూడా ఈ యాత్రకు అదనపు ఆకర్షణగా తయారైంది. 1990ల తర్వాత టిబెట్ పట్ల చైనా ప్రభుత్వ వైఖరి కఠినమైంది. ఇదే సమయంలో ఈ ప్రాంతంలోకి యాత్రికులను అనుమతించడం వల్ల కలిగే ప్రయోజనాలను కూడా చైనా గుర్తించింది. దీంతో 1995 తర్వాత ఈ ప్రాంతంలో మౌలిక సదుపాయాల రూపకల్పనకు పథకాలు సిద్ధం చేయడం మొదలుపెట్టింది. ఒకప్పుడు కేవలం పర్వత మార్గం ద్వారానే యాత్రికులకు అందుబాటులో ఉండే కైలాస పర్వతం దగ్గరకు హెలికాప్టర్ సర్వీస్ కూడా ప్రారంభమైంది. దీంతో కైలాస పర్వతం సందర్శించడానికి రెండు మార్గాలు ఏర్పడ్డాయి. ఈ ప్రాంతంలో వాతావరణ పరిస్థితులు ఎప్పుడెలా ఉంటాయో చెప్పలేం. ఏ నిమిషంలో వాన పడుతుందో, ఏ నిమిషంలో ఎండ వస్తుందో కనుగొనడం చాలా కష్టం. అంతేకాకుండా కొన్నిసార్లు పర్వతాలలో విపరీతమైన మంచు కురుస్తుంది. కొన్ని రోజుల పాటు సూర్యకాంతి ఉండదు. అటువంటి పరిస్థితిలో హెలికాప్టర్లలో ప్రయాణం చాలా ప్రమాదం, పైగా ఖర్చెక్కువ. దీంతో ఎక్కువ మంది యాత్రికులు రోడ్డు మార్గంపైనే ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. 3 ఏళ్ల క్రితం టిబెట్లోని కొందరు బౌద్ధ భిక్షువులు చైనా ప్రభుత్వంపై తిరగబడడంతో దాన్ని వెంటనే అణిచివేసినప్పటికీ చైనా ఆలోచనల్లో మార్పొచ్చింది. తమ సైన్యం టిబెట్లోని మారుమూల ప్రాంతాలకు సైతం త్వరగా చేరుకోవడానికి వీలుగా రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించడం మొదలుపెట్టింది. దీనిలో భాగంగానే మానస సరోవరం కైలాస పర్వతానికి రోడ్ల నిర్మాణం ప్రారంభించింది. మానస సరోవరానికి కైలాస పర్వతానికి చేరుకోవడానికి రోడ్డు ద్వారానే రెండు మార్గాలున్నాయి. మొదటిది నేపాల్ నుంచి టిబెట్లోకి ప్రవేశించి జాంగ్ము సాగాల మీదుగా మానస సరోవరం చేరుకోవడం.
కాఠ్మండు నుంచి టిబెట్ సరిహద్దుల్లో ఉండే ఫ్రెండ్షిప్ బ్రిడ్జ్కు చేరుకోవడానికి కనీసం 6 గంటలు పడుతుంది. వేల అడుగుల లోతైన లోయల పక్క నుంచి హఠాత్తుగా విరిగిపడే కొండ చర్యలతో ఈ ప్రయాణం అత్యంత కఠినంగా ఉండేది. ఇప్పుడు కూడా ఈ పరిస్థితుల్లో మార్పు లేదు. ఫ్రెండ్షిప్ బ్రిడ్జ్ దాటిన తర్వాత జాంగ్ముకు చేరుకోవడానికి ఒకప్పుడు 12 నుంచి 14 గంటలు పట్టేది. ఒకప్పుడు మట్టి రోడ్లు మాత్రమే ఉండే ఈ ప్రాంతంలో ప్రస్తుతం తారు రోడ్లు వచ్చేశాయి. ఇప్పుడు 7-8 గంటల్లో వెళ్ళిపోగలుగుతున్నారు. అయితే వీటితో పాటు ప్రతి 20 కిలోమీటర్లకు ఒక సైనిక శిబిరం ఉంది. జాంగ్ము నుంచి సాగాకు, సాగా నుంచి మానస సరోవరానికి వెళ్లే రోడ్లు, ఆ దారిలోని మౌలిక సదుపాయాలు కూడా గణనీయంగా అభివృద్ధి చెందాయి. సాగా నుంచి మానస సరోవరానికి గత ఏడాది 30% మాత్రమే తారు రోడ్డు ఉంటే ఈసారి అది 70% పెరిగింది. దీనివల్ల 12 నుంచి 16 గంటల ప్రయాణ సమయం 8 గంటలకు తగ్గిపోయింది. ఈ ప్రాంతంలో మిగిలిన చోట్ల కూడా యుద్ధ ప్రాతిపదికన రోడ్ల నిర్మాణం ప్రారంభమైంది. ఒక పక్క వేలాది మంది యాత్రికులు సునాయాసంగా కైలాస మానస సరోవర యాత్రకు రావడానికి అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పిస్తున్న చైనా ప్రభుత్వం మరోవైపు వారిపై అంతే కఠినమైన ఆంక్షలు కూడా విధిస్తోంది. అలాగే దలైలామా గురించి కానీ, టిబెట్ స్వాతంత్ర పోరాటం గురించి కానీ పుస్తకాలు పట్టుకెళితే వారికి టిబెట్లో ప్రవేశం ఉండదు. జాంగ్ము, సాగా వంటి పట్టణాలలో ఫోటోలు తీయడానికి కూడా చైనా సైన్యం నిషేధించింది. సాగాలో బ్రహ్మపుత్ర నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇది చాలా పవిత్రమైన స్థలమని హిందువుల, బౌద్ధుల ఇద్దరి విశ్వాసం. అందువల్ల చాలామంది ఈ నదీ తీరాన ప్రార్థనలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈ నదీ తీరానే చైనా సైనిక శిబిరం కూడా ఉంది. అందువల్ల ఇక్కడ ప్రార్థనలు చేయడాన్ని, ఫోటోలు తీయడాన్ని ఈ ఏడాది నిషేధించారు. కైలాస పర్వతాన్ని టిబెటన్ భాషలో రిన్పోచి అని పిలుస్తారు. టిబెటన్లు కూడా ఈ పర్వతాన్ని అతి పవిత్రంగా భావిస్తారు. కైలాస పర్వతం చుట్టూ 52 కిలోమీటర్ల ప్రదక్షిణ చేస్తారు. కానీ పర్వతాన్ని మాత్రం అధిరోహించరు. అయితే పాశ్చాత్య దేశాలకు చెందిన అనేక మంది సాహసికులు కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి గతంలో ప్రయత్నించారు. అయితే ఈ ప్రయత్నాలు విఫలమవుతూ వచ్చాయి. 1926లో హ్యూగ్ రటిల్ ఎడ్జ్ అనే బ్రిటిష్ సాహసికుడు చేసిన ప్రయత్నం చరిత్రలో నమోదైన తొలి ప్రయత్నం. 1936లో హ్యూబర్ట్ టిచి అనే వ్యక్తి కూడా ఈ పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించాడు. చివరి నిమిషంలో అతను ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. 1950 నుంచి 80 దాకా చైనా ప్రభుత్వం ఈ పర్వతాన్ని ఎక్కడానికి ఎవ్వరికీ అనుమతివ్వలేదు. 1980లో రిన్హోల్డ్ మెన్సర్ అనే వ్యక్తికి ఈ అవకాశాన్ని కల్పించింది. అయితే మెస్నర్ ఈ అవకాశాన్ని ఎందుకనో ఉపయోగించుకోలేదు. ఆ తర్వాత 2001 దాకా కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి పెద్దగా ప్రయత్నాలు జరగలేదు. 2001లో స్పెయిన్కు చెందిన జీసస్ మార్టినిజ్ నోవాస్ నేతృత్వంలోని ఒక బృందానికి చైనా ప్రభుత్వం అనుమతిచ్చింది. అయితే కైలాస పర్వతం హిందూ మత విశ్వాసాలతో ముడిపడి ఉందని, అందువలన దానిని అధిరోహించడానికి అనుమతి ఇవ్వకూడదంటూ అంతర్జాతీయంగా ఒత్తిడి వచ్చింది. దీంతో చైనా ప్రభుత్వం అనుమతిని ఉపసంహరించుకుంది.
ఈ పర్వతాన్ని అధిరోహించడానికి ఎవ్వరికీ అనుమతి ఇవ్వకూడదని నిర్ణయించింది. ఈ ప్రాంతంలోకి యాత్రికులను బౌద్ధ పౌర్ణమి నుంచి దీపావళి వరకు అనుమతిస్తారు. కొన్నిసార్లు వాతావరణాన్ని బట్టి ఇది మారుతుంది. ఆ కాలంలో కూడా ఉష్ణోగ్రత కొన్నిసార్లు మైనస్కి వెళ్ళిపోతుంది. భారత ప్రభుత్వం ఏడాదికి 750 మందిని మాత్రమే ఈ యాత్రకు పంపిస్తుంది. కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా ఈ యాత్రను నిర్వహిస్తున్నాయి. వారు నేరుగా చైనా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకుంటారు. మానస సరోవర ప్రాంతంలో తెల్లవారుజాము 2:30 నుంచి 4:30 వరకు ఆకాశంలో కాంతి కనిపిస్తుంది. ఈ సమయంలో దేవతలు స్నానం చేయడానికి ఆ సరోవరానికి వస్తారనేది భక్తుల నమ్మకం. ఈ కాంతిని చూడడానికి భక్తులు ఆసక్తి చూపిస్తుంటారు. చైనా ప్రభుత్వం మానస సరోవర ప్రాంతంలో కొన్ని నిర్మాణాలు చేపట్టింది. ఒక ప్రైవేట్ సంస్థ ఇక్కడ హోటల్ను కూడా నిర్మిస్తోంది. ఇటువంటి నిర్మాణాల వల్ల మానస సరోవర పవిత్రత దెబ్బతింటుందని, పర్యావరణానికి కూడా హాని కలుగుతుందని కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సైన్స్ ప్రకారం కొన్ని ప్రాంతాల్లో అక్కడున్న పరిస్థితుల వల్ల ఎక్కువ శక్తి ఉంటుంది. దానిని ఉపయోగించుకోగలిగితే అనేక లాభాలుంటాయి. మానస సరోవరం, కైలాస పర్వతం అలాంటి ప్రాంతాలే. కైలాస పర్వతం గురించి చెప్పాలంటే ఆదిముని ఈశ్వరుడు మానవ ప్రపంచానికి విజ్ఞానాన్ని అందించడానికి మొదట ఈ ప్రాంతానికే వచ్చాడు. 3-4 నెలల పాటు కదలకుండా ధ్యానం చేస్తూ ఉండిపోయాడు. ఈశ్వరుణ్ణి చూడడానికి పెద్ద గుంపు తయారైంది. ధ్యానంలో ఉన్న యోగి ఏవో అద్భుతాలు చేస్తాడని అందరూ ఎదురు చూస్తున్నారు. రోజులు గడుస్తున్నాయి. ఎటువంటి అద్భుతాలు జరగడం లేదు. గుంపు పలచబడింది. 7 మాత్రం మిగిలారు. ఈశ్వరుడు కళ్ళు తెరిచేసరికి ఆ 7 తమకు జ్ఞానం ప్రసాదించమని ప్రార్థించారు. తమ ప్రాణాలివ్వడానికి కూడా సిద్ధపడ్డారు. ఈశ్వరుడు అప్పుడు ప్రసాదించిన విజ్ఞానం ఈ పర్వత సానువుల్లో ఉందని నమ్ముతారు. ఈ విజ్ఞానం శక్తి రూపంలో ఉంటుంది. అహం చనిపోయినప్పుడు మానవుడు విజ్ఞానాన్ని అందుకోగలుగుతాడు. జగ్గి వాసుదేవ్ ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు 7 ఏళ్లుగా మానస సరోవర్ యాత్రను నిర్వహిస్తున్నారు. మానస సరోవరం, కైలాస పర్వతం ఆనుపానులు తెలిసినవారు. ఈ ఏడాది కూడా ఆ సంస్థ ఆధ్వర్యంలో 300 మందికి పైగా కైలాస్ మానస సరోవర యాత్రకు వెళ్లి వచ్చారు. మరి త్వరలో కైలాస పర్వతాన్ని వీక్షించేందుకు భారత భూభాగం నుంచే రోడ్డు మార్గం ద్వారా వెళ్లి దర్శించుకునే అవకాశం కూడా కలుగుతోంది. బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో రోడ్డు నిర్మాణం వేగంగా జరుగుతోంది. భారత్ చైనా సరిహద్దుల్లో ఉన్న KMVN huts నుంచి లిపులేక్ పాస్ వరకు 6.5 కిలోమీటర్ల మేర రోడ్డును నిర్మిస్తున్నారు. ఈ మార్గం నుంచి కైలాస పర్వతాన్ని వీక్షించవచ్చు. కైలాస్ వ్యూ పాయింట్ను భారత ప్రభుత్వం అభివృద్ధి చేస్తోంది. లిపులేక్ పాస్ ద్వారా చేపట్టాల్సిన కైలాస్ మానస సరోవర యాత్ర కరోనా కారణంగా వాయిదా పడింది. మన భూభాగం నుంచి కైలాసగిరిని వీక్షించేందుకు వ్యూ పాయింట్ను కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తోంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.